కొన్ని సినారియోస్ చూస్తే, ఒకటి వివాహం అయిన తర్వాత డైవర్స్ తీసుకోవడము, కులాంతర మతాంతర వివాహాలు చేసుకోవడము, లేదా అసలు వివాహమే కాకపోవడం. ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు కూడా అక్కడ పితృదోషాన్ని మనం చూడొచ్చు. రాహుకేతువుల పాత్ర తప్పనిసరిగా ఉంటుంది. ఉదాహరణకి విడాకులను కనుక తీసుకున్నట్టయితే రవి ప్రధాన కారకుడు విడాకులకి. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. రవి నైసర్గిక పితృకారకుడు. ఒక వంశ అభివృద్ధి జరగాలి అంటే రవి యొక్క అనుగ్రహం ఉండాలి. మన ఆధ్యాత్మిక జీవితంలోనే కాదు, జ్యోతిషంలో కూడా రవికి చాలా ప్రముఖమైనటువంటి పాత్రని ఇవ్వడం జరిగింది. రవి నైసర్గిక పితృకారకుడు. పితృ సంబంధమైనటువంటి ఫలితాలు ఇవ్వడంలో రవిది ప్రధాన పాత్ర. ఇటువంటి రవి 7th హౌస్లో ఉండి నెగిటివ్గా స్ట్రాంగ్గా ఉండి పాపగ్రహాలతో కనుక కలిసి ఉన్నట్టయితే అది విడాకులకి దారి.